Hi friends, చాలామంది కళ్ళ కలకతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం కళ్ళలో కలిగేటువంటి ఇన్ఫెక్షన్, లేదా మనం తినే ఆహార పదార్థాల వల్ల వేడి చేయడం వలన, లేదంటే హార్మోన్ల లోపం వలన కూడా ఈ కళ్ళ కలకలు అనేటివి రావచ్చు. ఈ కళ్ళ కలకలు తగ్గించడానికి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి. అవి ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెమెడీ 1, 2 గ్రాముల కరక్కాయల పొడి 1 లీటరు పోవడల కలగగట్టి ఉదయము సాయంత్రము తాగుచున్న ఎడల కండ్ల కలకలు తగ్గిపోతాయి. రెమెడీ 2, పండిన నందివర్ధనం ఆకుల రసముని కంటిలో వేసుకున్న కండ్ల కలకలు తగ్గిపోతాయి. రెమెడీ 3, నేతిలో కొత్తిమీర ఆకులను వెచ్చబెట్టి ఆకులను కంటికి కట్టిన కండ్ల జబ్బులన్నీ కూడా తగ్గిపోతాయి. రెమెడీ 4, పచ్చి మునగ పువ్వులు నేత్రములకు కట్టినచో కంటి బాధలన్నీ కూడా తగ్గిపోతాయి. రెమెడీ 5, పటిక పొడి చేసి కోడిగుడ్డు కొట్టి బాగా చిలకరించి కంటి చుట్టూ పట్టు వేస్తే కంటి కలకలు తగ్గిపోతాయి. రెమెడీ 6, ఉసిరి పండులోని జిగురు కంటిలో వేసిన కొత్తగా వచ్చిన కంటి జబ్బులన్నీ కూడా వెంటనే తగ్గిపోతాయి. అంతేకాదు, సంపెంగ ఆకులను చింపి నీటిలో నానబెట్టి ఆ నీటిని కంటిపై వేసుకున్న కండ్ల కలకలు తగ్గిపోతాయి. అంతేకాదు, కళ్ళు ప్రకాశవంతంగా కూడా కనబడతాయి. రెమెడీ 7, బెల్లం నువ్వులు పాకంగా పెట్టి తిన్న ఎడల కంటి కలకలు తగ్గిపోతాయి. అంతేకాదు, చనుబాలలో తాటికాయ పప్పును అరగదీసి కంటిలో వేసుకున్న కళ్ళు ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోయి కళ్ళు మంచిగా కనబడతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.